నమస్కారాలండి. ఒక విచిత్రం ఏమంటే అన్ని జాతులలో ఒక మానవుని మాత్రమే చాలా గొప్పవాడిని, ఎదురే లేని వాడిని, చాలా జ్ఞానుణ్ణి, తెలివైన వాడిని, ఇలా అన్ని జాతుల కన్నా గొప్పవాడిని భ్రమిస్తూ మానవుడు జీవించేది నూటికి కోటి శాతం నిజం. అయితే తాను అనుకున్నంత గొప్పవాడేనా అనేదే సమస్య. నిజానికి ఇది సమస్యే కాదు, కళ్ళగట్టినట్టుగానే కనిపిస్తుంది కదా. మానవుడు నూటికి నూరు శాతం మూడు వందల అరవై డిగ్రీలు ఎతికి చూసినా ఖచ్చితంగా బానిస జాతికి సంబంధించిన వాడే. మన మానవుడు కాక ఇతర ఏ జాతి అయినా సరే బానిస జాతి కాదు. ఒక మానవుడు మాత్రమే ఎన్నెన్నో మార్గాల ద్వారా తన బ్రతుకంతా కూడా బానిస బ్రతుకే. ఎలా అంటే ఉదాహరణకు ముందుగా సంసార జీవనం కనుక భార్యతో కూడిన కుటుంబానికి బానిస. అలాగే ఉద్యోగరీత్యా ఏ కర్మాగారంలో చేసినా అందున చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, దాని యజమానైనా గేట్ కాడి వాడైనా బానిసయే. ఇక గ్రామాల్లో వ్యవసాయ రైతులకు సంవత్సరాల పొద్దుగా జీతాలు, ఇవి కూడా బానిసలే. ఇక ఐఏఎస్ ఐపీఎస్ కూడాను ఉద్యోగ రూపాన బానిసలే. ఇక బళ్ళల్లోనూ కాలేజీల్లోనూ కూడా గురువుల రూపాన బానిసలే. ఇక పాలక ప్రభువులుగా ఆనాడు రాజులే కావచ్చు, ఈనాడు ఓట్లతో గెలిచిన వారే కావచ్చు, బానిసలే. అలాగే తహసీల్దారు తలారి కూడా బానిసలే. అలాగే హాస్పిటల్లోనూ బ్యాంకుల్లోనూ ఇతర ఏ కార్యాలయాల్లో అయినా ఉద్యోగాల రూపాన బానిసలే. బళ్ళల్లో గల గురువులు పిల్లలకు బానిసలు, గుళ్ళకు వెళ్లే భక్తులు ఆచారాలకు బానిసలు, ఆయా అర్చకులు ప్రజలకు బానిసలు, ఆయా ప్రజలు ఆచారాలకు బానిసలు, నిత్య కూలి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు బానిసలు, సమస్త మానవాళి ఆయా మతాలకు బానిసలు. ఇక వస్త్ర వేషాల అలంకరణలు వైద్యశాలలో గల సిబ్బంది కానీ, రక్షక భటుల వేషధారులు కానీ, గుళ్ళలో గల పురోహితులైనా, అలాగే భక్తి పేరిట పెట్టుకున్న బొట్లు, కట్టుకున్న వస్త్రాలు, పెంచుకున్న గడ్డాలు, ఈ విధంగా ఒక మన మానవ జాతి మాత్రమే మూడు వందల అరవై డిగ్రీల నుండి కూడాను ఇంకా ఎన్నో కోణాల నుండి కూడాను బానిస జీవనమే. వ్యక్తిగత స్వేచ్ఛ అనేది కోటికొకరిని కూడా లేదు. ఇంకను చెప్పాలంటే భూసంపద విషయంలో ఏవేవో కర్మాగారాలు కావచ్చు, ఏవేవో వ్యాపార దుకాణాలు కావచ్చు, పెద్ద ఎత్తున వ్యవసాయాలే కావచ్చు, ఈ విధంగా బానిస జీవన విధానం అనేది ఒక మన మానవ జాతికి మాత్రమే వరమో లేక శాపమో. కులాలకు, మతాలకు, వర్ణాలకు, వర్గాలకు పుట్టిన మరుక్షణం నుండే బానిస బాధ్యత అనేది వెంటబడి కాటి వరకు కడదాకా వస్తూనే ఉంటుంది. అయితే సృష్టిలో కలిసినాక సృష్టిలోకి రాకముందు మాత్రమే మానవ జీవి స్వేచ్ఛగా ఉంటుంది తప్ప మనిషి రూపం దాల్చిన ప్రతి జీవి కూడాను ఖచ్చితంగా బానిస జీవన విధానమే. ఇలా ఒక మన మానవ జాతికి మాత్రమే ఇది దురదృష్టమో గొప్ప అదృష్టమో. సరే, ఇక ఉంటాను.